Yes, welcome back అండి. Welcome to Naidu study circle. So ఈరోజు మనం థర్డ్ క్లాస్లో ఉన్నటువంటి మ్యాథమెటిక్స్ వర్క్షీట్ నేర్చుకుందామన్న. సో చాలా ఈజీగా ఉంటుంది, ఎవరు వరి అవ్వాల్సిన అవసరం లేదు. సో థర్డ్ క్లాస్లో ఇచ్చినటువంటి సెమిస్టర్ 1 యొక్క వర్క్షీట్ అనమాట ఇది. ఓకేనా? కవర్ పేజ్గా మనం చూసుకుంటే ఇక్కడ పిల్లల యొక్క ఫిగర్స్ ఇచ్చాడు. ఓకేనా? ఇక్కడ ఒక ఓల్డ్ పర్సన్, I mean మన తాతగారి ఏజ్ ఉంటుంది. ఇదంతా కూడా ఇక్కడ ఒక బజార్ అవుతున్నట్టుగా, ఒక సంత అంటాం కదా, ఒక బజార్ అవుతున్నట్టుగా ఇచ్చాడు. ఇటువైపు స్కూల్లో పిల్లలు గేమ్స్ ఆడుతున్నట్టుగా ఇవ్వడం అనేది జరిగింది. ఇది ఫస్ట్ కవర్ పేజ్ అనమాట. మరి లాస్ట్ అంటే చివర బుక్ అంతా అయిపోయిన తర్వాత చివర వచ్చేటువంటి కవర్ పేజ్ ఎలా ఇచ్చాడు సార్ అంటే, లేదు అనుకుంటే చివరి కవర్ పేజ్ అవుతుంది ఇది. ఓకేనా? సో ఇక్కడ ఏం చేశాడు సార్ అంటే మెజర్మెంట్స్ అనేవి మీకు ఇవ్వడం జరిగింది. సో మీరు ఇక్కడ అబ్జర్వ్ చేయొచ్చు అనమాట. టైం చూడండి, ఒకసారి తెలుగులో చెప్తాను, ఇంగ్లీష్లో కూడా చెప్తాను. ఒక నిమిషము 60 సెకండ్లు, ఒక గంట 60 నిమిషాలు, ఒక రోజు 24 గంటలు, ఒక పక్షం 15 రోజులు, ఒక నెల 30 రోజులు, మరలా ఒక నెల 2 పక్షాలు. ఎందుకంటే ఒక పక్షం అంటే 15 రోజులు కాబట్టి ఒక నెల అంటే 30 రోజులు అన్నాం కాబట్టి 2 పక్షాలుగా మనం చెప్పొచ్చు. ఒక సంవత్సరం 12 నెలలు, ఒక సంవత్సరం 365 రోజులు, ఒక దశాబ్దం అంటే 10 సంవత్సరాలు, ఒక శతాబ్దం అంటే 100 సంవత్సరాలు అన్నమాట. ఇదే దీన్ని మనకి ఇక్కడ ఇంగ్లీష్లో ఇవ్వడం అనేది జరిగింది. చూడండి, 1 minute 60 seconds, 1 hour 60 minutes, 1 day 24 hours, 1 week 7 days. పెద్ద చైనా 1 week 7 days. ఓకేనా? ఎస్, పెద్ద చేస్తాను చూడండి. 1 వీక్ అంటే ఇక్కడ మనకి 7 days. 1 fort night, ఓకేనా? సో 15 days. మరి 1 month 13 days. 1 month మళ్ళీ ఎలా చెప్పొచ్చు? ఇక్కడ లాగే చూడండి, ఒక నెల 2 పక్షాలు అని చెప్పాం కదా, పక్షం అంటే 15 రోజులు కదా, కాబట్టి 2 ఫోర్ట్ నైట్స్ అవుతుంది. 1 year 12 months, 1 year 365 days, 1 decade 110 years, 1 century 100 years. ఓకేనా? అలానే ఇక్కడ 1 లీప్ ఇయర్ కూడా మనం తీసుకోవచ్చు. Leap year, 1 leap year, 1 leap year అంటే 366 డేస్గా మనం తీసుకుంటాం అనమాట. 366 డేస్గా తీసుకుంటాం. ఇదంతా కూడా మనకి టైం యొక్క మెజర్మెంట్స్ ఇవ్వడం జరిగింది. మరొక వైపు ఏం చేశాడు సార్ అంటే టేబుల్స్ అండి, ఎక్కాలు అంటాం తెలుగులో.
ఒక 10 టేబుల్స్ మీకు టెన్స్ వరకు ఇచ్చాడనమాట. ఓకేనా? 1 1 జర్ 1, 1 2 జర్ 2, 1 3 జర్ 3, 1 4 జర్ 4, 1 5 జర్ 5, 1 6 జర్ 6, 7 జర్ 7, 1 8 జర్ 8, 1 9 జర్ 9, 1 10 జర్ 10. దీన్ని తెలుగులో అయితే ఒక ఒకట్ల ఒకటి, ఒక రెండుల రెండు, ఒక మూడుల మూడు, ఒక నాలుగుల నాలుగు, ఒక ఐదుల ఐదు, ఒక ఆరుల ఆరు, ఒక ఏళ్ళ ఏడు, ఒక ఎనిమిదిల ఎనిమిది, ఒక తొమ్మిదిల తొమ్మిది, ఒక పదిలో పది అని చెప్పి చదువుకుంటాం. అలా మీకు 3వ తరగతికి వచ్చేసరికి 10 ఎక్కాలు రావాలి. 10 టేబుల్స్ అనేవి ఖచ్చితంగా వచ్చి తీరాలన్నమాట. అర్థమైందా? సో నాన్న నెక్స్ట్ ఇక్కడ మీరు అబ్జర్వ్ చేస్తే క్రిందన ఇక్కడ మెజరింగ్ టూల్స్ అంటే కొలిచేటువంటి సాధనాలు అని చెప్పేసి ఇచ్చాడు. ఇప్పుడంటే మనకి నాన్న మీరు అబ్జర్వ్ చేస్తే డిజిటల్ స్కేల్స్ వచ్చేసాయి. అంటే మనం ఏదైనా వెయిట్ కొలవాలి అంటే దాని మీద పెడితే నెంబర్స్ చెప్పేస్తే చాలు అనమాట, అయిపోతుంది. కానీ ఇప్పటికీ కూడాను అక్కడక్కడ మనం చూస్తూ ఉంటాం, వీటిని రాళ్ళు అంటారు. ఓకేనా? స్టోన్స్ అంటే ఇవి ఐరన్ అనమాట. దీని బరువు, దీని బరువు, దీని బరువు అలా పెంచుకుంటూ వెళ్తారు. ఇవేమో మనకి లిక్విడ్స్ని మెజర్ చేయడానికి అనమాట. లీటరు, 2 లీటర్, 5 లీటర్స్ ఇలా. ఓకేనా? ఇది ఎవరిని వెయిట్ చేయడానికి, I mean ఎవరిని కొలవడానికి, వెయిట్ని, బరువులు కొలవడానికి ఉపయోగిస్తారు. మనకి తక్కెడ లేదా స్కేల్ అని చెప్పేసి పిలుస్తూ ఉంటాం. సో ఈ విధంగా ఉంటుందన్నమాట. దీనికి ఒక వైపు ఒక పళ్ళెంలా ఉంటుంది, మరొక వైపు మరొక పళ్ళెంలా ఉంటుందన్నమాట. సో ఇందులో ఒకవైపు ఈ స్టోన్స్ ఏవైతే ఉన్నాయో, ఈ రాళ్ళు ఏవైతే ఉన్నాయో ఒక రాయి వేస్తారు. ఇంకొక వైపు మనకు కావలసినటువంటి పదార్థం, వస్తువులు ఏవైతే ఉన్నాయో ఆ వస్తువులు వేసి ఈ మధ్యలో ఒక నీడిల్ ఉంటుందన్నమాట. ఆ నీడిల్ సరిగ్గా మధ్యలోకి వచ్చేంత వరకు కూడా కొలుస్తూ ఉంటారు అన్నమాట. సో అలా మనం కొలిచేవారు. ఇప్పుడంతా కూడా ఏమైపోయింది, డిజిటల్ అయిపోయాయి అన్నీ కూడాను. డిజిటల్ స్కేల్స్ వచ్చేసాయి అనమాట. ఛార్జింగ్ పెట్టేసుకుంటాము, ఆ బరువు అనేది ఎంత అనేది చెప్పేస్తూ ఉంటుంది అనమాట. ఓకేనా? ఇది కవర్ పేజెస్ మీద ఇచ్చినటువంటి మ్యాటర్ అండి. ఓకేనా? ఇవన్నీ బేసిక్స్ చాలా ఇంపార్టెంట్ డిఎస్సి వాళ్ళకి అందరికీ, ఎవరికైతే బేసిక్స్ రావో వాళ్ళందరికీ ఇంపార్టెంట్ ఇవి. ఓకేనా? సో మరి ఇక్కడ ఈ లెసన్ అంటే ఈ థర్డ్ క్లాస్లో ఏమేమి డిస్కస్ చేస్తాం సార్ అంటే చూడండి ఒకసారి ఏమేమి ఇచ్చాడో. Let's recall, గుర్తుకు తెచ్చుకుందాం. తర్వాత ఏమో నెంబర్స్, సంఖ్యలు. నెక్స్ట్ ఏమో ఎడిషన్, కూడిక. ఫోర్త్ వన్ సబ్ట్రాక్షన్, తీసివేత. Fifth one multiplication. ఓకేనా? ఇవన్నీ కూడా సెమిస్టర్ 1, ఇంకా సెమిస్టర్ 2 ఉంది థర్డ్ క్లాస్కే. ఓకేనా? మరి ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వెళ్దామండి. సో ఒక్కొక్కటి సాల్వ్ చేసుకుంటూ వెళ్దాం. Let's recall చూడండి ఒకసారి. ఇక్కడ ఏమంటున్నాడు సార్ అంటే ఫస్ట్ వర్క్ షీట్ 1 ఇక్కడ డేట్ ఇచ్చాడు. కౌంటింగ్ ఆఫ్ నెంబర్స్, నెంబర్స్ని కౌంట్ చేయండి అన్నాడు.
సో ఇక్కడ చూసుకుంటే count sticks and write their number. పుల్లను లెక్కించి సంఖ్యను రాయండి. ఇవన్నీ ఉన్నాయి చూడండి, 1 2 3 ఉన్నాయి, 3. ఓకేనా? నెక్స్ట్ 1 2 3 4 5 6 ఉన్నాయి, 6. నెక్స్ట్ 1 2 3 4 5 6 7 8 9 ఉన్నాయి. నెక్స్ట్ సార్ ఇక్కడ కట్టలా కట్టేసి ఉన్నాయి కదా, కట్టలా కట్టేసింది అంటే అవి 10తో సమానం అనమాట. 10 + 3 అంటే ఎన్ని అయినట్టు? 13, 13. ఓకేనా? ఇదిగోండి, ఇది 10, ఇది 10, 10 10 20 21 22 23, 23 అంటారు తెలుగులో. I mean ఇంగ్లీష్లో అయితే 23, తెలుగులో 23 అంటాం. ఇదిగోండి 10 20 30, ఇది ఒక 3, 33, 33. 10 20 30 40 50, సో 50. ఓకేనా? ఈజీగా ఉంటాయి, అర్థమైందా? సో ఇలా బేసిక్స్ అనేవి మీరు ఖచ్చితంగా నేర్చుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మీకు బేసిక్స్ అనేవి రావాలి ఏ ఎగ్జామ్ రాసినా సరే. ఓకేనా? చూసుకోండి ఏమన్నాడు, count the sticks and write the number in box అని చెప్పేసి ఇచ్చాడు. పుల్లను లెక్కించి సంఖ్యను రాయండి అంటే చేసేసాం. ఓకేనా? మరి నెక్స్ట్ పేజీకి వెళ్దాం. నెక్స్ట్ పేజ్ చూడండి ఏమి ఇచ్చాడు. Colour the number cards suitable to the given number. అంటే నెంబర్ను చూసి మనం కలర్ చేయాలన్నమాట. ఓకేనా? తగిన సంఖ్యా కార్డులకు రంగు వేయండి అన్నాడు. చూడండి ఇక్కడ ఇచ్చిన వాల్యూ ఎంత? 10 కదా, కాబట్టి ఒక 10కి రంగు వేస్తే చాలు మనం. ఇలాగండి, ఇలా ఒక 10కి కలర్ వేస్తే చాలు అనమాట. ఇక్కడ ఏమి ఇచ్చాడు? 20. 20 అంటే ఎన్ని టెన్స్ ఉండాలి? 2 టెన్స్ అవ్వాలి. 2 టెన్స్ కాబట్టి 10 + 10కి రంగు వేసాం మనం. ఓకేనా? 10 + 10. 50 ఇచ్చాడు. 50 అంటే ఎన్ని బాక్సెస్ అవ్వాలి, ఎన్ని టెన్స్ అవ్వాలి? 5 టెన్స్ అవ్వాలి కదా. 5 పదులైతే కదా 50. 1 2 3 4 5. ఓకేనా? నెక్స్ట్ 40 ఇచ్చారు. 40 అంటే 4 బాక్సెస్కి కలర్ వేయాలి. 1 2 3 4. That's clear, అంతే అయిపోయింది. సో ఏమన్నాడు? Colour the number card suitable to the given number. తగిన సంఖ్యా కార్డులకు రంగు వేయండి అన్నాడు. ఇక్కడ 10 ఉంది కాబట్టి ఒక బాక్స్కి, 20 ఉంది కాబట్టి 2 బాక్సెస్కి, 50 ఉంది కాబట్టి 5 10 జారు. ఓకేనా? 5 బాక్సెస్కి కలర్ వేయాలి. 40 ఉంది కాబట్టి 4 బాక్సెస్కి కలర్ వేయాలి. ఓకేనా? ఇది వర్క్ షీట్ 1లో ఇచ్చినటువంటి బేసిక్స్ నాలెడ్జ్ అనమాట. ఓకేనా? మరి వర్క్ షీట్ 2 ఏమి ఇచ్చాడో చూద్దాం. చూడండి, మరలా కూడా లెట్స్ రీకాలే ఇచ్చాడు. Write the numbers from the words from words to numeral.
ఓకేనా? Write these numbers in figures. 7 అంటే 7 కాబట్టి వాడు ఒక ఎగ్జాంపుల్ చేసి మిగతా మనల్ని చేయమన్నారు. 14 14, 14 ఎలా ఉంటుంది? 1 4 14. 29 29, 29 ఎలా ఉంటుంది? 2 9 29. నెక్స్ట్ మనం చూసుకుంటే 82 82, 8 2 82. ఓకేనా? నెక్స్ట్ ఏముందో చూద్దాం. ఓకే, 82. మరి నెక్స్ట్ మనం చూసుకుంటే 113. సో దీన్నే మనం 113, 113 అని కూడా పిలుస్తూ ఉంటాం. 113 అంటే 113 అన్న. 200 200 కాబట్టి 2 ఆఫ్టర్ 2 zeros 200. 299 299, 299. 378 378, 378. ఇలా చిన్న చిన్న సంఖ్యలకు ఓకేనా అక్షరాల రూపంలో రాయడం రావాలి. అక్షరాల రూపంలో ఇస్తే నెంబర్ రూపంలో, సంఖ్యా రూపంలో రాయడం రావాలి. అంటే ఏం చెప్తున్నాను నేను ఇక్కడ? సో న్యూమరికల్ ఇస్తే వర్డ్స్లో రాయాలి, వర్డ్స్లో ఇస్తే న్యూమరికల్గా రాయడం అనేది మీకు రావాలి. అట్లీస్ట్ ఒక 1000 నెంబర్స్కైనా రావాలి ఎవరికి థర్డ్ క్లాస్కి వచ్చేసరికి. ఓకేనా? సో ఇవన్నీ కూడా ఏం చేస్తాడు మనకి ఇక్కడ? సో ఇక్కడ వర్డ్స్ ఇచ్చాడు, వీటిని ఫిగర్స్లో రాసాం అనమాట. ఓకే, మరి నెక్స్ట్ ఏమి ఇచ్చాడో చూద్దాం నాన్న. నీట్గా నోట్ చేసుకోండి ప్రతిదీ కూడాను. ఎస్ కొన్ని ఉన్నాయి ఇంకా. ఓకే, నీ వర్క్ షీట్ అంతా అదే ఉంది చూడండి ఒకసారి. 378 378, 378, 378. 467 467, 467. నెక్స్ట్ 599 599. 605 605, టెన్స్ లేదు కాబట్టి 605, 605 అంటే 605. 883 883, 883, 883. 951 951, 951 అనేది మనకి ఇచ్చినటువంటి ఇవి వర్క్ షీట్ 2లో ఇచ్చినటువంటి. ఓకేనా? సో వర్డ్స్ వాటిని మనం న్యూమరికల్గా రాసామన్నమాట. ఓకేనా? మరి నెక్స్ట్ వర్క్ షీట్ 3కి వెళ్ళిపోదాం. ఏమి ఇచ్చాడో చూద్దాం ఒకసారి. మీరు నీట్గా చేసుకోండి ఇవన్నిటి కూడా. చూడండి ఇక్కడ ఏం చేస్తాడో నాకంటే మీరు ముందు చేయగలిగితే ఏం చేయాలి, ముందుగానే ఒక పక్క నోట్ చేసుకొని సాల్వ్ చేసుకోవాలి. ఓకేనా? Let's recall ఇది కూడాను. సంఖ్యలను writing numbers from words to numeral, సంఖ్యలను వాటి పేర్లతో జతపరచడం, సంఖ్యలను పోల్చడం.
మ్యాచ్ the following, సంఖ్యలను సరైన సమాధానాలతో జతపరచండి. ఇది ఎవరిది? ఓన్లీ 6, 6 ఉంది. 6 ఎక్కడ ఉందో చూడండి, ఇదిగోండి SIX 6, 6ని 6 అంటాం తెలుగులో. 713, 713, 713 అంటే 713, 713, 713. నెక్స్ట్ 307, 307, 307, 307, 307. నెక్స్ట్ 6 4 64, 64, 64. 570, 570, 570, 570. 284, 284, 284, 284, 284. 291, 291, 291. సో ఈ విధంగా మీరు మ్యాచింగ్ చేయడం అనేది రావాలి. ఓకేనా? ఏం చేసాం ఇక్కడ మనం? మ్యాచింగ్ చేసామన్నమాట. జతపరచండి అంటాడు. ఓకేనా? సో ఈ విధంగా జతపరచుకున్నాం. ఓకేనా? వీడియో పాస్ చేసి నీట్గా నోట్ చేసుకోండి. కావాలి అనుకుంటే ఈ బుక్ నేను మీకు PDF కింద ఇస్తానమాట. సో నీట్గా జెరాక్స్ తీసుకోండి, లేదా గవర్నమెంట్ బుక్స్ పిల్లల దగ్గర ఉంటాయి అవైనా తీసుకోండి, లేదా బయట బుక్ షాప్లో కూడా ఈ బుక్స్ అనేవి మనకు దొరుకుతూ ఉంటాయి. ఎస్, చెరిపేస్తున్నాను నేను. నెక్స్ట్కి వెళ్ళిపోదానన్న. So circle the smallest number in each case. చూడండి మీకు లెవెల్ అలా పెరుగుకుంటా వెళ్తుంది, అవునా? సో ప్రతి అడ్డు వరుసలోని చిన్న సంఖ్యకు 0 చుట్టండి. ఒకటి మీకోసం చేయబడింది. So first one is done for you. 290, 47, 6లో 6 అనేది చిన్నది కదా, the smallest number is 6. So 6 6 0 చుట్టాడు, సర్కిల్ చుట్టాడు. Second question 548, 90, 109. So ఇందులో చిన్నది ఎవరు? 90. చిన్నది ఎవరు? 90, 90. ఓకేనా? మరి చూడండి 575, 372, 285. ఇది మీరు చేయగలిగితే ముందే నోట్ చేసుకుని ఆన్సర్ చేసుకోండి, వీడియో పాజ్ చేసి తర్వాత వీడియో చూడండి. ఓకేనా? 575, 372, 285. మరి ఇందులో చిన్నది ఎవరు? 285. ఓకేనా? సో నెక్స్ట్ వన్ చూడండి 567, 734, 648, 567, 734, 648. సో వీటిలో చిన్నది ఎవరు? 567. నెక్స్ట్ వన్ చూడండి 302, 373, 352. మరి వీటిలో చిన్నది ఎవరు? 302, 373, 352. చిన్నది ఎవరు? 302.
302 is the smallest. 417, 596, 724. 417 అంటే 417, 596, 724. వీటిలో చిన్నది ఎవరు? ఎస్, 417. 817, 756, 871. మరి ఇందులో చిన్నది ఎవరు? 756, 756. 234, 325, 116. వీటిలో చిన్నది ఎవరు? 116. సార్ ఇవి ఎందుకండి మీకు? ఎందుకు సార్ అంటే ఇలా కంపేర్ చేయడం రావాలి. చిన్నది ఎవరు, పెద్దది ఎవరు, వరుస ఎవరు వస్తారు, చిన్నదాని నుంచి పెద్దని పెట్టడం, పెద్దని నుంచి చిన్నదాన్ని పెట్టడం. వీటిని మనం ఏమంటాం సార్ అంటే కంపారిజన్ ఆఫ్ నెంబర్స్ అంటారు, లేదా ఆర్డరింగ్ ఆఫ్ నెంబర్స్ అంటాం. అసెండింగ్ ఆర్డర్, డిసెండింగ్ ఆర్డర్ అంటారు. అసెండింగ్ ఆర్డర్ అంటే ఆరోహణ క్రమము, చిన్నదాని నుంచి పెద్దని పెట్టాలి, అంటే చిన్న నెంబర్ నుండి పెద్ద నెంబర్కి అరేంజ్ చేయాలి. Arrange the numbers from smallest to biggest. ఓకేనా? అదే డిసెండింగ్ ఆర్డర్ అంటాం, అవరోహణ క్రమము అంటారు. అవరోహణ క్రమము అంటారు. అంటే ఇక్కడ ఏం చేయాలి సార్ అంటే పెద్ద నెంబర్ నుండి చిన్న నెంబర్కి నెంబర్స్ని అరేంజ్ చేయాలి. Arranging the numbers from greatest లేదా బిగ్గెస్ట్, లార్జెస్ట్, ఇలా ఏ రకంగా చెప్పుకోవచ్చు. పెద్ద సంఖ్య నుండి చిన్న సంఖ్యకి, ఓకేనా? లార్జెస్ట్ స్మాలెస్ట్ అనమాట. సో ఇవి ఖచ్చితంగా వస్తాయి మీకు ఎగ్జామ్స్, రాబోయేటువంటి రోజుల్లో మీకు ఎగ్జామ్స్ అవుతూ ఉంటాయి కదా, అందులో వస్తూ ఉంటాయి. ఎస్, మరి నెక్స్ట్ వర్క్ షీట్కి పోదాం. Let's go fourth work sheet. Okay, yes, చూడండి ఎంత బాగా ఇచ్చాడు ఇక్కడ. సో సక్సెసర్ ఇచ్చాడు, సక్సెసర్ అంటారు. ఓకేనా? రైట్ the after number, దాన్నే మనం సక్సెసర్ అంటారు. తర్వాత సంఖ్య రాయనివ్వండి. ఆర్డర్ ఆఫ్ the number, సంఖ్యలను వరుస క్రమంలో రాయడం. ఓకేనా? 3 తర్వాత వచ్చే నెంబర్ ఎవరు? ఎస్, 4. మిగతా మీరు కామెంట్ చేయండి క్రింద. ఎస్, 23 తర్వాత వచ్చేది ఎవరు? 3 తర్వాత వచ్చేది 4, 23 తర్వాత వచ్చేది 24, 23, 24, 47. నెక్స్ట్ ఎవరు వస్తారు? ఎస్, 48. 288. నెక్స్ట్ ఎవరు వస్తారు? 289. 364, 363, 364. ఇక్కడ చూడండి, ఇక్కడ దొరికిపోతూ ఉంటారు అనమాట మీరు, అందుకోసం ఇలా కన్ఫ్యూజ్ చేస్తూ ఉంటారు. 499 తర్వాత ఎవరు వస్తారు? 500 అనేది రావడం జరుగుతూ ఉంటుంది. ఎవరు వస్తారమ్మా? 500. సో ఇవన్నిటిని ఏమంటారు? సక్సెసర్, తర్వాత వచ్చేటువంటి సంఖ్యను రాయండి అంటారు. ఓకేనా? ప్రెడిసెసర్ ఉంటుంది, ముందు సంఖ్యను రాయాలి. ఎప్పుడైనా సరే నెక్స్ట్ నెంబర్ రాయాలి అంటే ఇచ్చిన నెంబర్కి 1 యాడ్ చేయాలన్నమాట. ఇచ్చిన నెంబర్కి 1 యాడ్ చేయాలి. 3 + 1, 23 + 1. ఓకేనా? సో ఇప్పుడు ముందు సంఖ్యలు రాద్దాం. బటర్ఫ్లైస్ ఇచ్చాడు చూడండి సెకండ్ వన్లో.
ముందు సంఖ్యను రాయండి. Write the before number, write the before number అన్నాడు. సో 20కి ముందు ఉండేది ఎవరు? ఎస్ 19. కామెంట్ చేయండి, ఆన్సర్ కామెంట్ చేయండి అందరూ కూడాను. 309కి ముందు ఉండేది ఎవరు? ఎస్ 308. 600కి ముందు ఉండేది ఎవరు? ఎస్ 599. సో ముందున్నటువంటి సంఖ్యను మనం ప్రెడిసెస్సర్ అంటారు. తెలుగులో ముందున్న సంఖ్య అంతే, పూర్వ సంఖ్య అంటాము. సో ప్రెడిసెస్సర్ కావాలి అంటే ఇచ్చిన నెంబర్ నుంచి 1ని సబ్ట్రాక్ట్ చేయాలి, తీసివేయాలి. ఓకేనా? Write the predecessor of 20 అన్నాడు అనుకో, 20లో 1 సబ్ట్రాక్ట్ చేసేయాలి, 19. ఓకేనా? 309 అన్నాడు కదా, 1 సబ్ట్రాక్ట్ చేయాలి, 308. సో ఈజీ, జనరల్గా మనకు తెలిసిపోతుంది. నెక్స్ట్ బిట్వీన్ నెంబర్స్, మధ్యలో ఉన్నటువంటి సంఖ్యను రాయాలి. సో రైట్ బిట్వీన్ నెంబర్స్, 8కి 10కి మధ్యలో ఉన్నది ఎవరు? 9. 8 9 10. 70-72 మధ్యలో ఉన్నది ఎవరు? ఎస్ 71. చెప్పండి. 399 సంథింగ్ మిస్సింగ్, 401 మధ్యలో ఉన్నది ఎవరు? 400. 919 921 మధ్యలో ఉన్నది ఎవరు? ఎస్ 920. సో ఈ విధంగా మనం మిడిల్లో ఉన్నటువంటి నెంబర్ని రాస్తున్నాం, మధ్యలో ఉన్నదాన్ని రాస్తున్నాం. ఓకేనా? ఈ మధ్యలో ఉన్నదానికి చూడండి, లెఫ్ట్ సైడ్ ఉన్నది ఎవరు అవుతారు? ప్రెడెసెసర్, ముందు సంఖ్య అవుతుంది. తర్వాత వచ్చింది ఎవరు అవుతారు? సక్సెసర్ అవుతుంది, తరువాత సంఖ్య అవుతుంది అనమాట. ఓకేనా? అలా గుర్తుంచుకోవాలి మనం. ఎస్, మరి నెక్స్ట్ దానికి వెళ్దామా? ఏమి ఇచ్చారో ఇంకున్నాయేమో మిడిల్ నెంబర్స్. ఎస్, ఇక్కడతో ఈ వర్క్ షీటు కంప్లీట్ అయ్యింది అనమాట. ఓకేనా? సో తర్వాత ఏం చేద్దాం సార్ అంటే ఎక్స్పెండెడ్ ఫామ్ అనేసి ఇచ్చాడండి. ఎక్స్పెండెడ్ ఫామ్నే మనం విస్తరణ రూపము అంటారు, సాగదీయడం. ఓకేనా? విడదీయడం సింపుల్గా చెప్పాలంటే. ఎక్స్పెండెడ్ ఫామ్ మీద చాలా సమ్స్ ఇచ్చాడు, ఇవన్నీ ఒక్కొక్కటి చేసుకుంటూ వెళ్ళిపోదాం మనం. ఫస్ట్ 2 డిజిట్ నెంబర్స్ ఇచ్చాడు చూడండి ఒకసారి. ఒకటి మన కోసం చేశాడు కూడాను, 53ని 50 + 3. ఓకేనా? నెక్స్ట్ 71 ఎలా రాస్తాము? 70 + 1. నెక్స్ట్ 157, 100 ప్లస్, కామెంట్ చేయండి మీకు తెలిస్తే ఇక్కడ ప్లస్ రాయాలి, 50 + 7. ఓకేనా? 355, 300 ప్లస్ 50 ప్లస్, ఇక్కడ ప్లస్ సింబల్ రావాలి, ప్లస్ 5, 355. 573, 500 ప్లస్ 70 ప్లస్ 3.
ఓకేనా? నెక్స్ట్ 598, 500 ప్లస్ 90 ప్లస్ 8. ఓకేనా? సో ఈ విధంగా మనకి ఎక్స్పెండెడ్ ఫామ్ రాయడం రావాలి. ఇప్పుడు మీరు చిన్న చిన్న నెంబర్స్ నేర్చుకున్నారనుకోండి, రాబోయే క్లాస్లో కొద్దిగా పెద్ద నెంబర్స్ నేర్చుకుంటాం అన్నమాట. ఓకేనా? సో లుక్ ఎట్ there, ఇవి చెరిపేసి క్రిందకి దింపుదాం. నెక్స్ట్ వన్ చూడండి, 647 ఎలా రైట్ చేస్తాం చెప్పాలి. 600 plus 40 plus 7. Next 770, 700 plus 70 plus, చివరి ఎవరు లేరు కదా సార్, 0 పెట్టేద్దాం, 0 ఉంది కదా. నెక్స్ట్ వన్ 801, చూడండి 800 ప్లస్ టెన్స్ ప్లస్లో 0 ఉంది, ప్లస్ 1, 800 ప్లస్ 0 ప్లస్ 1. 982, 900 ప్లస్ 80 ప్లస్ 2 అన్న 2. ఓకేనా? ఈ విధంగా మనం ఎక్స్పెండ్ వర్డ్ ఫామ్ని రాసుకోవాలన్నమాట. ఓకేనా? ఇది థర్డ్ క్లాస్కి సంబంధించినటువంటి ఫస్ట్ 5 వర్క్ షీట్స్. ఓకేనా? సో నెక్స్ట్ డిస్కస్ చేద్దాం.